ఎన్నికలకు సంబంధించి ఎట్లా మీ ప్రణాళిక ఎలా ఉండబోతుంది? ముందుకు వెళ్తున్నారా? ఇంకా లేట్ అయిపోయినట్టు.
ఏంటని ఏం లేదు, ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రాష్ట్రంలో అధికారంలో ఉంది కాబట్టి మా పార్టీ శ్రేణులు అందరూ ఏక ఏక ఏకదాటిపై మరి ఈరోజు నీలం మధు అనే వ్యక్తిని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పార్టీ డిక్లేర్ చేసిన తర్వాత మేమందరం ఏకదాటిపై నిలిచి నీలం మధును అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని చెప్పి తెలియజేస్తాం.
అంటే ఒకవైపు భారతీయ జనతా పార్టీ వాళ్ళు ప్రజలకు వెళ్తున్నారు, అటు బీఆర్ఎస్ వాళ్ళు కూడా ఆ ప్రజల ప్రచారంలో అయితే స్పీడప్ చేశారు.
మేము కూడా
కాంగ్రెస్ ఇంకా సన్నాహక సమావేశాలు, కార్యకర్తలు ఇక్కడే ఉన్నారు.
లేదు లేదు మేము కూడా మా కార్యకర్తలు అందరూ కూడా మేము ఆల్రెడీ మీటింగులు పెట్టుకున్నాము. చాప కింద నీరులా ప్రతి ఒక్క కార్యకర్త వారి వారి తమ తమ గ్రామాలలో పార్టీ శ్రేణులను కానీ ప్రజలలో కానీ డోర్ టు డోర్ ప్రచారం చేయడం జరుగుతుంది. మరి మావి కూడా వెహికల్స్ వచ్చినాయి, తిరుగుతున్నాయి, ప్రతి గ్రామాల్లో కూడా తిరగడం జరుగుతుంది. మేము కూడా ప్రతి గ్రామానికి వెళ్ళి ప్రజలకు విన్నవించుకోవడం జరుగుతుంది. గతంలో జరిగినటువంటి తప్పిదాలు జరగకుండా మరి ఈసారి ఏదైతే ఎన్డీఏ ఎన్డీఏ కూటమి ఉందో ఆ ఎన్డీఏ కూటమిని ఓడించాలని చెప్పి, ఇండియా కూటమిని బలపరచాలని చెప్పి ప్రతి గ్రామానికి ప్రతి ఇంటికి మరి వెళ్ళడం జరుగుతుంది. మరి తప్పనిసరిగా నీలం మధు అనే వ్యక్తి చాలా మంచి వ్యక్తి. మరి ఈ రోజు మెదక్ పార్లమెంటుకు నీలం మధు తప్పకుండా లక్ష మెజార్టీతో గెలుస్తాడని చెప్పి తెలియజేస్తాను.
అంటే మెదక్ పార్లమెంట్ లో సిద్దిపేట అసెంబ్లీ కాస్త వీక్, అంటే కాంగ్రెస్ అక్కడ వీక్ గా ఉంది కొంచెం సిద్దిపేటలో, అటు దుబ్బాక కానీ ప్రజలు కానీ ఇట్లా ఎట్లా ఓవర్కమ్ చేద్దాం?
గతంలో వీకున్న మాట వాస్తవమే. మరి మొన్న అసెంబ్లీ ఎలక్షన్స్ లో మనం చూడడం జరిగింది. మరి గత మాజీ మాజీ మంత్రి అయినటువంటి హరీష్ రావుకు చుక్కలు చూపెట్టి మరి ఆయన లక్ష మీద మెజారిటీ వస్తుందని చెప్పి చెప్పుకున్నప్పటికీ కూడా ఎనభై ఎనభై ఐదు వేల మెజారిటీతో నేను సరిపెట్టుకోవడం జరిగింది. అందులో మాకు ఓటు బ్యాంక్ పెరిగింది. అదే క్రమంలో మరి మేము ఏదైతే మా పార్టీ అధినాయకత్వం మా ముఖ్యమంత్రి గారు ఏవైతే ఆరు గ్యారంటీలు ఇచ్చిండో అవన్నీ కూడా నెరవేర్చడం జరుగుతుంది. వాటిని గడప గడపకు తీసుకెళ్లడం జరుగుతుంది. దీనివల్ల మాకు ఖచ్చితంగా ఓటు బ్యాంక్ పెరిగి తప్పకుండా మేము విజయం సాధిస్తామని చెప్పి తెలియజేస్తాం.
బీఆర్ఎస్ అభ్యర్థి వెంకట్రామరెడ్డిని ఏ విధంగా ఢీకొట్టబోతున్నారు? అంటే గతంలో ఇక్కడ కలెక్టర్ గా పనిచేసిండు, చాలా సత్సంబంధాలు రైతులతో అంటున్నాడు. సో
బీఆర్ఎస్ వ్యక్తి వెంకటరామరెడ్డి అనే వ్యక్తి మా మెదక్ పార్లమెంట్ చెందినవాడు కాదు. అతనికి మెదక్కు ఎటువంటి సంబంధాలు లేవు. అతను కలెక్టర్గా ఉన్నప్పుడు రైతులను బడు బడుగు బలహీన వర్గాల వారిని ఎంత వేధింపులకు గురి చేశాడో, ఎంతోమంది రైతుల భూములు లాక్కోవడం జరిగింది. ఈరోజు ఆ రైతులు అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ వైపు మొగ్గు చూపుతున్నారు. వెంకటరెడ్డి వెంకటరామరెడ్డి గారిని తరిమి కొట్టే సమయం ఆసన్నమైంది. వెంకటరెడ్డి వెంకటరామరెడ్డి గారిని సిద్దిపేట నుంచి తరిమి కొట్టి నీలం మధు గారిని గెలిపించుకుంటామని చెప్పి తెలియజేయడం జరుగుతుంది.
ఇప్పుడు భారతీయ జనతా పార్టీ కార్య అభ్యర్థిని ఎలా ఎదుర్కోబోతున్నారు? అంటే మోడీ మాన్యా, బీజేపీ ఇదంతా నడుస్తా ఉంది కదా దేశం.
మోడీ మాన్యా లేదు, ఏం లేదు. పది సంవత్సరాలు వాళ్ళు ఎన్డీఏ ప్రభుత్వం పాలించిన తీరు ఏదైతే ఉన్నదో ఆ మాన్యా మొత్తం చరిష్మా మొత్తం పోయింది. యావత్ భారతదేశంలో ఇప్పుడు ఉన్నటువంటి సీట్లలో బీజేపీకి మాత్రం రెండు వందల లోపు సీట్లే వస్తాయని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. ఇప్పుడు అంతా రాహుల్ గాంధీ గారు రాహుల్ గాంధీ గారు పాదయాత్ర చేసిన తర్వాత కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు చేయడము, అదేవిధంగా మరి ఈస్ట్ టు వెస్ట్ కూడా చేయడం జరిగింది. మరి ఈ పాదయాత్ర తర్వాత రాహుల్ గాంధీ గారికి చాలా వెయిటేజ్ పెరిగింది. ఆ దానివల్ల ప్రతి ప్రజానికం ఈరోజు రాజుల్ రాహుల్ గాంధీ గారు ఏ విధంగానైతే ప్రజల్లో చొచ్చుకొని పోతున్నాడో దానిపైన ఈరోజు ఇండియా కూటమి తప్పకుండా గెలుస్తుందని చెప్పి తెలియజేయడం జరుగుతుంది.
అంటే మెదక్లో ఖచ్చితంగా గెలవాలి కానీ ముఖ్యమంత్రి గారికి ఉందా మనసులో, ఆయన ఏమైనా కాన్సన్ట్రేట్ చేసే అవకాశం ఉందా మెదక్?
హండ్రెడ్ పర్సెంట్ ముఖ్యమంత్రి గారికి మెదక్ పార్లమెంటు గతంలో ఇందిరాగాంధీ పోటీ చేసి గెలిచినటువంటి నియోజకవర్గం, ఎన్నో అభివృద్ధి పనులు చేపట్టినటువంటి నియోజకవర్గం ఇందిరాగాంధీ గారు వేలు కానీ ఇటువంటి ఎన్నో సంస్థలను ఇక్కడ మెదక్ పార్ల మెదక్ జిల్లాకు తీసుకొచ్చినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీది, ఇందిరాగాంధీ గారిది. అదేవిధంగా ఈరోజు నీలం మధు గారికి ఎవరికి అయితే టికెట్ ఇచ్చామో ఆయన స్వచ్ఛంద సేవకుడు. మరి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన తర్వాత కూడా ఆయన ఎన్నో స్వచ్ఛంద కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. దీనివల్ల తప్పకుండా నీలం మధు గారు గెలుస్తారని ధీమా మాకు ఉన్నది.
సిద్దిపేటలో కానీ ఇక్కడ మిగతా మొత్తం మెదక్లో కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలతో ఏకదాటిపైన ఉన్నారా, ఏమైనా differences?
No differences at all. ఇక్కడ ఉన్నటువంటిది ఒకటే ఒకటే గ్రూప్, అది ఉన్నది కాంగ్రెస్ పార్టీ గ్రూపు. ఇప్పుడు పార్లమెంట్లో మాత్రం నీలం మధు గ్రూప్ మీద మేము, మా నాయకులు, మా కార్యకర్తలు, మా ఓటర్లు అందరం కూడా ప్రతి ఒక్కరు కూడా కలిసికట్టుగా ఏకతాటిపై ఉండి నీలం మధు గారిని అత్యధిక మెజార్టీతోటి దాదాపు లక్ష ఓట్ల మెజార్టీతోటి ఈరోజు గెలిపిస్తామని చెప్పి మేము వాగ్దానం చేయడం జరుగుతుంది. అదే కూడా ఇప్పటి వరకు జరిగినటువంటి మీటింగ్ ఏదైతే ఉందో మా కార్యకర్తలు, మా నాయకులు అందరూ కూడా కలిసికట్టుగా ఉంటాం. రేపు అందరం కలిసి నామినేషన్ వెళ్దాము అని చెప్పి తెలియడం జరుగుతుంది. ఈ నామినేషన్కి మా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కూడా హాజరు కావడం జరుగుతుంది. ఇదే ఆయనకు ఉన్నటువంటి చిత్తశుద్ధి మెదక్ పార్లమెంట్ మీద, మెదక్ పార్లమెంట్ స్థానాన్ని ఏ విధంగానైనా గెలుచుకోవాలనే ఉద్దేశంతో మరి రేపు జరిగే కార్యక్రమానికి మెదక్ ఆయన రావడం జరుగుతున్నది. మరి ఇక్కడ నుంచి కూడా దాదాపు రెండు మూడు వందల వెహికల్స్లో మరి ఈ సిద్దిపేట అసెంబ్లీ నియోజకవర్గం నుంచి అందరం ఇక్కడ ఉన్నటువంటి నాయకులు అందరం కలిసికట్టుగా మరి అక్కడికి కార్యకర్తలను పంపించడం జరుగుతుంది.
అంటే మెదక్లో మెదక్లో కానీ సిద్దిపేటలో కానీ ఏమైనా బహిరంగ సభ ఏమైనా ప్లాన్ చేస్తున్నారా? ఉండే అవకాశం ఉందా?
తప్పకుండా ఉంటుంది. మన ముఖ్యమంత్రి గారు కాకపోయినా కూడా ఏదో ఒక రాష్ట్ర నాయకుడు కానీ లేకపోతే నేషనల్ నాయకుడితో కానీ మరి ఇక్కడ ఒక తప్పకుండా ఒక బహిరంగ సభ పెట్టాలని చెప్పి మేము కోరినాము. దానికి మా అభ్యర్థి అయినటువంటి నీలం మధు గారు కానీ మాకు ఇన్ఛార్జ్ ఉన్న ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి మంత్రి మంత్రివర్యులు శ్రీమతి కొండా సురేఖ గారు కూడా మాకు ప్రామిస్ చేయడం జరిగింది. సిద్దిపేటలో కొంచెం వీకున్నాం కాబట్టి దాన్ని ఏ విధంగానైనా మనము బయట వాడాలనే ఉద్దేశంతో ఇక్కడ ఒక బహిరంగ సభ నిర్వహిస్తామని చెప్పి కూడా తెలియజేయడం జరిగింది. తప్పకుండా ఒక బహిరంగ సభ నిర్వహిస్తాం ఇక్కడ.